తెలుగులో ఒక్క నిమిషం చెప్పే ప్రయత్నం చేస్తా. ఇక్కడ ఆటో యూనియన్ సోదరులందరూ చేరుతున్నారు పార్టీలో అంటే నేను అనుకున్నా, మరి ఆటోలో ప్రయాణం చేసి కష్టాల్లో ఉన్న మా ఆటో అన్నదమ్ములకి సంఘీభావం చెప్పడానికి, మీకు మద్దతు చెప్పనీకే, రాష్ట్ర ప్రభుత్వం దున్నపోతు నిద్ర ఏదైతే పోతున్నదో వాళ్ళను మేల్కొల్పడానికి నేను కూడా ఆటోలో ఎక్కి ఇక్కడ దాకా వస్తా అని చెప్పి బయలుదేరిన. అక్కడ జూబ్లీహిల్స్లో ఆటో ఎక్కితే అనుకోకుండా ఆటో ఎవలది అంటే ఆయన పేరు మష్రత్ అలీ. ఈ మష్రత్ అలీ గారు ఎవరు అంటే ఈయనకు 2 ఏళ్ల ముందు ఆయన సొంత ఆటోలు 2 ఉండే. ఆ 2 ఆటోలల్లా ఒక ఆటో ఫ్రెండ్ కిరాయికి ఇచ్చిండు. కిరాయికి ఇస్తే ఆ కిరాయి ఆటోలో రాహుల్ గాంధీ గారు ఎక్కిండు 2 ఏళ్ల కిందట యూసుఫ్ గూడలో. ఎక్కి ఆడికెళ్ళి ఓ 2-3 కిలోమీటర్లు తిరిగి రాహుల్ గాంధీ గారు మీకు ఇది చేస్తా అది చేస్తా అల్లం బెల్లం అని చెప్పి కథలు చెప్పి ఓట్లు వేయించుకునే ప్రయత్నం చేసిండు ఆటో సోదరులది. ఇవాళ ఏమైంది, నేను అడిగిన మష్రత్ని, మరి నీ ఆటో ఒరిజినలా కిరాయినా అని అడిగిన. నాకు తెలియదు, కిరాయినా నీదేనా ఓనరు అని అడిగితే, అన్న నా 2 ఆటోలు ఉండే, ఇప్పుడు 2 అమ్ముకున్నా, అమ్ముకొని రాహుల్ గాంధీ ఎక్కిన ఆటో కూడా అమ్మేసిన, నేను కిరాయి మీద నడుపుతున్నా ఇప్పుడు. ఇదివరకు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నాకు కొంత లాభం జరిగింది అన్నాడు. ఏమేం లాభం జరిగింది అన్న, మా నాయన పెద్ద మనిషి, ఆయనకు 2000 పెన్షన్ వస్తుండే, కాంగ్రెస్ ఉన్నప్పుడు 200 వచ్చింది, కేసీఆర్ గారు వచ్చినాక 2000 వచ్చింది అన్నాడు. ఇంకేం లాభం జరిగింది అన్న, నాకు పెళ్ళై 6 ఏళ్ళు అయింది, నాకు పెళ్ళైనప్పుడు మా భార్య వాళ్ళ కుటుంబానికి షాదీ ముబారక్ స్కీమ్ వచ్చింది, నాది మా భార్యది కూడా జహీరాబాద్ దగ్గర కోహిర్ కాబట్టి వాళ్ళకు వచ్చింది, వాళ్ళ కుటుంబానికి షాదీ ముబారక్ వచ్చింది అన్నాడు. పిల్లలు ఉన్నారా అని అడిగిన, ఇద్దరు పిల్లలు ఉన్నారన్నా, ఒక చిన్న పాప ఒక ఇంకో బాబు ఇద్దరు ఉన్నారు. మరి కేసీఆర్ కిట్ వచ్చిందా అని అడిగిన, కేసీఆర్ కిట్ కూడా వచ్చిందన్న, ఇద్దరికి వచ్చింది. సో నాకు మీ గవర్నమెంట్కి వెళ్ళి 3 లాభాలు అయినాయి. ఒకటి మా నాయనకు పెన్షన్ వచ్చింది, నాకు మంచిగా దందా నడుస్తుండే, నాకు పెళ్ళైనప్పుడు షాదీ ముబారక్ నా భార్య వాళ్ళ కుటుంబానికి వచ్చింది, నాకు పిల్లలు పుడితే కేసీఆర్ కిట్ వచ్చింది. ఇదివరకు 2 ఏళ్ల కింద నా పరిస్థితి ఎట్లుండే అంటే, నా 2 సొంత ఆటోలు ఉండే, రోజుకు 2,500 సంపాదిస్తుంటే. కానీ ఈరోజు పరిస్థితి ఏంది అంటే, నా 2 ఆటోలు అమ్ముకున్నా, ఇదివరకు 2000 నుంచి 2500 సంపాదించే నేను ఇవాళ నా మొత్తం బిజినెస్ డౌన్ అయిపోయి 1000-1200 వస్తే ఎక్కువ అవుతున్నది. ఆ 1000-1200ల 400 రూపాయలు నేను మళ్ళా కిరాయి కట్టాలి, 200 రూపాయలు డీజిల్ పోతుంది, ఇక మిగతా 600 రూపాయలల్లా ఇంటి కిరాయి కట్టాలి, పిల్లలు స్కూల్ ఫీజులు కట్టాలి, ఇది నా పరిస్థితి అని చెప్పి ఇప్పుడు మష్రత్ అలీ చెప్పిండు. ఇవాళ మష్రత్ అలీ పరిస్థితి ఆయన ఒక్కడిది కాదు, రాష్ట్రంలో ఉండే 6-7 లక్షల మంది ఆటో డ్రైవర్ల పరిస్థితి ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కొద్దిగా కుడి కొద్దిగా ఎడుమ అందరి పరిస్థితి అట్లనే ఉన్నది. ఏక్ నహి దో నహి, ఏక్ నహి దో నహి, 162 లోగ్ 168 लोग हमारे ऑटो चलाने वाले भाई आज तक खुदकुशी कर लिए। मेरे पास लिस्ट है, मैं ऐसे ही नहीं बोल रहा हूँ। ఇగో లిస్టు పేర్లతోని సహా లిస్టు ఉన్నది. 161 మంది ఆటో డ్రైవర్లు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆత్మహత్య చేసుకున్న వాళ్ళ లిస్టు 161. ఈ లిస్టు నేనేదో పేర్లు ఉత్తగానే రాసేదో ఇక్కడ మీకు చూపెడతలేను. అసెంబ్లీలో ఇదే లిస్టు నేను రేవంత్ రెడ్డికి ఇచ్చిన. ఇంతమంది చచ్చిపోయినరు, అప్పటికి ఇంకా 100 మందే ఉండే, 100 మంది చచ్చిపోయినరు. ఒక్కొక్కలకు 10 లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారం ఆ కుటుంబానికి ఇయ్యు, నువ్వు చేసిన అన్యాయం వల్ల వాళ్ళందరూ అన్యాయం అయినరు అని చెప్పి వాళ్ళకి ఇచ్చిన. ఎన్ని కథలు చెప్పిండ్రు ఆ రోజు, ఏమేం చెప్పిండ్రు మీకు యాదుకుండాలి. మీకు ఆటో సంక్షేమ బోర్డు పెడతామన్నారు, ఒక్కొక్కలకు నెలకు 1000 రూపాయలు ఇస్తామన్నారు. అది ఇయ్యకపోగా ఉన్నది కూడా వీకేసిర్రు. ఇప్పుడు నయా आपके लिए बोर्ड नहीं लगाए ना, आपको 1000 रुपया जो हर महीना देता हूँ बोल के बोले वो नहीं करे। अब ऊपर से क्या करे, जो केसीआर साहब आपके लिए शुरू करे 5 लाख इंश्योरेंस स्कीम, उसको भी हटा दिए। 5 लाख इंश्योरेंस स्कीम करे केसीआर, 11 लाख लोगों के लिए, ना सिर्फ ऑटो ड्राइवर के लिए बल्कि जितने भी हमारे भाई हैं जो प्राइवेट सेक्टर में भी गाड़ियां चलाते रहते, व्हीकल चलाते रहते, उनके लिए केसीआर साहब 5 लाख का एक्सीडेंट इंश्योरेंस लाए थे। इन्हों आने के बाद उसको भी बंद कर दिए। इस वास्ते मैं बोल रहा हूँ भाइयों, ఇందిరమ్మ రాజ్యంలో ఇవాళ ఇండ్లు గులగొట్టుడు, ఇందిరమ్మ రాజ్యం అంటే ఆటో డ్రైవర్ల ఉసురు పోసుకునుడు, ఇందిరమ్మ రాజ్యం అంటే అందరినీ ఆగమాగం చేసుడు తప్ప ఏమీ లేదు. ఇక నాకు ఇక్కడికి వస్తుంటే ఇప్పుడే ఒక తమ్ముడు చెప్పిండు, ఏం నడుస్తుందా 2 ఏళ్ళకి వెళ్ళి అంటే ఇవాళ తెలంగాణలో మీరందరూ मेरे को मालूम नहीं अगर आप वो सिनेमा देखे कि नहीं देखे, अहाना पेल्लंटा बोल के एक सिनेमा आया था मेरे बचपन में, చూసింటారు మీరు అందరు మా అక్కలు. అహానా పెళ్ళంట సినిమా చూసిరమ్మా? అహానా పెళ్ళంటాలు ఏమవుతుందంటే క్యా హోతా, एक नया दामाद आया भाई, उसका जो ससुर है बहुत कंजूस आदमी है, बहुत ज़्यादा कंजूस आदमी है। इलेक्शन से पहले, शादी से पहले बहुत कुछ बोला उन, मैं तेरे को ये देता हूँ वो देता हूँ, पूरा हथेली में जन्नत दिखा दिए। अब शादी के बाद उन्होंने ससुराल गए, दामाद, नए दामाद जाने के बाद उन्होंने बोला, अरे मामा मेरे को ससुर जी मेरे को चिकन खाने का मन कर रहा। मालूम है क्या करा उन, एक मुर्गी ला के लटका दिया वहाँ पे, यहाँ पे चावल डाल दिया, तो ये खा उसको देख, वही चिकन बिरयानी फीलिंग आता बोला। कांग्रेस का हुकूमत वैसी है। ఎట్లుందంటే పెళ్ళికి ముందేమో కథలు, ఇష్టం వచ్చిన కథలు చెప్పారు. పెళ్ళి అయినాక అల్లుడు ఇంటి అల్లుడు పోతే మామ నాకు చికెన్ బిర్యానీ తినాలనిపిస్తుందంటే ముంగట కోడిని ఎలాడదీసిండు అక్కడ, ఇక్కడ పచ్చడి మెతుకులు పెట్టి నువ్వు తిను, ఆ జూడు చికెన్ తీసుకుంటా తిను, మొత్తం చికెన్ బిర్యానీ ఫీలింగ్ వస్తుంది నీకు అని చెప్పిండు. సేమ్ టు సేమ్ ఏం నడుస్తుంది ఆ తెలంగాణలో అంటే అహనా పెళ్ళంట సినిమా నడుస్తుంది. ఏం మీ కథలు చెప్పారు, మొత్తం అరిచేతుల స్వర్గం చూపెట్టి కేసీఆర్ 2000 ఇస్తుండా, నేను 4000 ఇస్తా. కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇస్తుండా, నేను మీదికెళ్ళి తులం బంగారం ఇస్తా. నేను ముందే చెప్పిన అప్పుడే ఎలక్షన్లు అప్పుడే, తులం బంగారం ఇచ్చే బాపతులు కాదు వీళ్ళు, మెడల పుస్తల తాడు కూడా గుంజుకపోయే బాపతులు తప్ప వీళ్ళు తులం బంగారం ఇచ్చేటోళ్ళు కాదు, లంగలు వీళ్ళు అని చెప్పిన. అన్నట్టే ఇవాళ ఆడపిల్లలు ఉసురు తీసుకుంటా ఉన్నారు. మీరు చూడండి, నెలకు 2,500 రూపాయలు ఇస్తామన్నారు మహిళలకి, ఇచ్చిర్రా ఎవరికన్నా? మరి ఎంత బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి? 24 నెలలు, 24 నెలలు ఇంటూ ఈ 2500 అంటే ఒక్కొక్క ఆడపిల్లకు 60,000 రూపాయలు బాకీ ఉన్నాడు. ఆటో డ్రైవర్లకు ఎంత బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి? 24 నెలలు ఇంటూ 1000 రూపాయలు అంటే ఎంత? 24,000 రూపాయ. ఈయన క్యా కర్తే మాలూమ్, అబ్ జూబ్లీ హిల్స్ మే ఎలక్షన్ ఆ గయా. రేపు ఏమనుకుంటుండు రేవంత్ రెడ్డి? మంచిగా ఈ రెండేళ్ళు దోచుకొని సంపాదించిన పైసలు బాగున్నాయి, అందుకే పైసలు కొట్టాలి, గరీబోళ్ళు కదా, ఓట్లు కొనుక్కుంటా నేను గెలిచిపోతా, ఒక్కొక్కల ముఖం మీద 2-3 వేలు ఓట్లు కొడితే నాకే ఇస్తారనుకుంటుండు. నేను మీ అందరికీ ఆటో అన్నలకు, మిగతా తమ్ముళ్లకు, చెల్లెళ్ళకు కూడా నేను చేసే విజ్ఞప్తి, జూబ్లీహిల్స్ ఓటర్లకు కూడా నేను చేసే విజ్ఞప్తి, రెండేళ్ళు దండుపాలెం బ్యాచ్ లెక్క దోసుకొని తిన్నారు తెలంగాణను, ఢిల్లీకి మూటలు పంపుతున్నారు, కానీ గల్లీలో పేదలకు మాత్రం, గరీబోళ్ళకు మాత్రం రూపాయి ఇచ్చేటందుకు మనసు వస్తలేదు రేవంత్ రెడ్డికి. ఇలా రేపు మీ ఓట్లు కొనుక్కునేందుకు కాంగ్రెస్ దండుపాలెం బ్యాచ్ దిగుతున్నది. వాళ్ళకు బుద్ధి చెప్పాలి అంటే ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చే పైసలు బరాబర్ తీసుకోండి, ఏం ఇబ్బంది లేదు, దొంగ పైసలు అవన్నీ. కానీ బుద్ధి చెప్పి పైసలు తీసుకొని ఓటు మాత్రం ఎటు గుద్దాలే బస్. ఎందుకంటే మూడు రంగుల జెండా కింద 3 చక్రాలు నలిగిపోయినాయి, మీ 3 రంగుల జెండా కింద 3 చక్రాలు ఖతమైనాయి. కాబట్టి ఇప్పుడు బదలా తీర్చుకునే టైం వచ్చింది. సబక్ సిఖానే కా టైం ఆ గయా, सबक सिखाने का टाइम आया, इनको ज़बरदस्त मुंह तोड़ जवाब देने का टाइम आ गया. इसलिए भाइयों, जुबली हिल्स में जितने भी वोटर हैं, जुबली हिल्स में जितने हमारे भाई हैं, जितने हमारे बहन हैं, उन सबको समझाओ कि अगर कांग्रेस पैसा देंगी तो ज़रूर लो। 2000 दिए तो पूछो, अरे कहाँ है रे भाई बाकी 24,000 कहाँ गया, जो मेरे को बाकी पड़ा कहाँ गया। ఆటో అన్న ఒక్కొక్క ఆటో అన్నకు బాకీ 24,000 రేవంత్ రెడ్డి, ఒక్కొక్క ఆడబిడ్డకు రేవంత్ రెడ్డి బాకీ 60,000, ఒక్కొక్క ముసలమ్మకు ఒక్కొక్క ముసలయ్యకు రేవంత్ రెడ్డి బాకీ 48,000. 48 రా భయ్, 24 ఇంటూ 2 48,000. అందుకే వాళ్ళు ఇచ్చే 2,000 3,000 తీసుకొని బాకీ కాయరే బేటా కబ్ దేతా అని అడిగి అప్పుడు ఎక్కడ కొట్టానో అక్కడ కొట్టాలి. అర్థమైందా? 11 तारीख नवंबर याद है ना? और लोग इन लोग इतने बदमाश है रेवंत रेड्डी और उसकी गैंग, क्या करे, कार के जैसे निशाना 2-4 डाल दिए उसमें, ताकि गरीबों को, बूढ़ों को, बुजुर्गों को नहीं दिखना, गलत वोट इधर उधर जाना बोल के डाल दिए। अपना कार का निशान ऊपर से नंबर 3 पे है, याद से, ऊपर से बैलेट में ऊपर से पहले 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 ही मशीन में ऊपर से तीसरे नंबर पे है। ये लोग बदमाश है, उसके नीचे भी कई सारे निशाना ऐसे लगा दिए जो कार के जैसा दिखेंगे, ताकि आपको अपने को नुकसान हो। इसलिए ज़रा सोच समझ के गौर करके, अगर नहीं दिखा, कोई बुजुर्गों को बोलो, अगर नहीं दिखा सिंबल ठीक से तो केसीआर साहब चश्मा दिए ना कंटी वेलगू में, वो पहन के ढंग से देख के ऊपर से तीसरे नंबर पे जो है उसको दबाना बटन। कार पे कार के निशान पे अगर आप बटन दबाएंगे क्या होता, क्या फ़ायदा आपको होता? फ़ायदा आप ही को नहीं, तेलंगाना को होता। 4 లక్షల మంది జూబ్లీహిల్స్ ఓటర్లతోని 4 కోట్ల మంది తెలంగాణ ప్రజలకు లాభం అవుతుంది. 4 లక్షల మంది ఓటర్లు ఓటేస్తే 4 కోట్ల మందికి కాంగ్రెస్ వాళ్ళు చేసిన మోసం వల్ల ఇవాళ ఏదైతే ఇబ్బంది ఉన్నదో ఆ పథకాలన్నీ వస్తాయి. 4 లక్షల మంది ఓటర్లతోని 4 కోట్ల మందికి మహాలక్ష్మి పథకం చాలు చేయక తప్పది, నెలకు 2,500 వస్తుంది. ఈ 4 లక్షల మంది ఓటేస్తే మా ఆటో అన్నలకు బాకీ పడ్డ పైసలు మొత్తం వస్తాయి, ఆటో సంక్షేమ బోర్డు కూడా చచ్చుకుంటూ వస్తుంది. ఈ 4 లక్షల జూబ్లీహిల్స్ ఓటర్లు బుద్ధి చెప్తే మన మహిళలకు 2,500 వస్తాయి, ముసలోళ్ళకు పెద్ద మనుషులకు 4,000 రూపాయల పెన్షన్ వస్తుంది. ఇచ్చిన ప్రతి మాట అమలు చేయకపోతే రేపు కాంగ్రెస్ పరిస్థితి ఇట్లనే అవుతుందనే ఒక మెసేజు స్పష్టంగా పోతుంది.